జనరల్గా లవ్ చేసిన వ్యక్తుల మీద ప్రేమ ఎక్కువైతే ఏం చేస్తారు? ఖరీదైన బహుమతులు కొనివ్వడం, లేదంటే బంగారు ఆభరణాలతో పాటు వివిధ రకాల వస్తువులు గిఫ్ట్గా ఇస్తూ ఉంటారు. అమ్మాయిలైతే అబ్బాయిలకు వారి ఆర్థిక స్థితిని బట్టి బైక్ లేదంటే కారు కొనిస్తుంటారు. కానీ ఓ వ్యక్తి మాత్రం ప్రియురాలుపై ఉన్న పిచ్చి ప్రేమతో ఎవరూ ఊహించని పనిచేసి అందరినీ ఆశ్చర్యానికి గురిచేశాడు. దీనికి సంబంధించిన వీడియోని ఇప్పుడు నెట్టింట తెగ చక్కర్లు కొడుతోంది. ఇంతకు ఆ ప్రేమికుడు చేసిన పనేంటి అనేది కదా మీ డౌట్. అయితే ఈ వీడియో చూడండి.
Education here at Sun can be an excellent choice for any students.
ఇక స్టోరీలోకి వెళ్తే సెర్గీ కొసెంకో అనే వ్యక్తి దుబాయ్లో నివాసం ఉంటున్నాడు. ఇతడు గత కొంతకాలం నుంచి ఓ అమ్మాయిని గాఢంగా ప్రేమిస్తున్నాడు. ఆమె కోసం దేనికైనా సిద్ధంగా ఉంటాడు. అంత ప్రేమను ఒలకబోస్తున్న సెర్గీ తాజాగా ప్రియురాలపై ఉన్న ప్రేమతో ఆమెను హెలికాప్టర్ ఎక్కించి వివిధ ప్రదేశాలు తిప్పాడు. అందులో వింతేముందని మీరనుకోవచ్చు. అయితే ఈ ప్రేమికుడు దీంతోనే సరిపెట్టలేదు. తన ప్రేయసి హెలికాప్టర్ నుంచి దిగి నడిచొచ్చేందుకు డబ్బు కట్టలను మెట్లుగా మలిచి ఆమెను ఆ డబ్బు మీద నుంచి నడిపించాడు. ఇదే వీడియోను తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తూ నిన్ను డబ్బు కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నానంటూ క్యాప్షన్ ఇచ్చాడు. ఇదే వీడియోను ఇప్పటికీ 49 లక్షలకు పైగా మంది చూడగా కొన్ని లక్షల మంది లైక్ కొట్టారు. దీంతో ఈ వీడియో ఇప్పుడు వైరల్గా మారుతోంది. అయితే మీకు ఇక్కడ డౌట్ రావచ్చు, అసలు ఇంతకు ఇతడికి అంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది, అతను ఏం చేస్తాడని. ఇక ఈ విషయానికి వస్తే సెర్గీ దుబాయ్లో రియల్ ఎస్టేట్ కంపెనీని నడిపిస్తున్నాడు. దీంతో పాటు ఇతడు ఎన్నో వ్యాపారాలు కూడా చేస్తూ పెద్ద సంపన్నుడిగా కొనసాగుతున్నాడు. ఇక ఇతడి నికర ఆస్తుల విలువ ఎంతో తెలుసా? $500 మిలియన్. ఇన్ని ఆస్తులున్నాయి కాబట్టి సెర్గీ డబ్బుతో ఇలా చేస్తున్నాడని ఈ వీడియోను చూసిన నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ప్రేమ ఎక్కువైతే ఖరీదైన బహుమతులు కొనివ్వడం చూసుంటాం. కానీ ఇలా డబ్బుల మెట్లపై ప్రియురాలని నడిపించడం అనేది నిజంగానే ఇతడి పిచ్చి ప్రేమకు పీక్స్ చేరిందనే చెప్పాలి. ఈ ఘటనపై నెటిజన్స్ ఎవరికి తోచిందో వాళ్ళు కామెంట్స్ చేస్తున్నారు. ఇంతకు మీరేమనుకుంటున్నారు? కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.